సో సత్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఖాళీగా ఉంటది కదా, ఏదో చేస్తూనే ఉంటుంది.
అవునవును.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. So నిన్న గిఫ్ట్ ఆర్టికల్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటుంది. సో ఈసారి అయితే Street Style Veg Manchurian చేసింది. సో ఈ రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా ఈరోజు రెసిపీని చూసేయండి, చక్కగా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే క్యారెట్ అండ్ క్యాబేజ్ కూడా చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. కొంతమంది అయితే క్యారెట్ని తురిమి వేస్తారు, అలా కాకుండా మిక్సీ చేసుకోవచ్చు లేదా బ్లెండర్లో కూడా వేసుకోవచ్చు. మేమైతే బ్లెండర్లో వేసామండి. సో మెజర్మెంట్కి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే కప్ యూస్ చేయాలండి. సో నేను ఈ బౌల్ తీసుకున్నాను కదా చిన్నది. క్యారెట్ నేను ఒక 3 కప్స్ వరకు వేసాను దీంతో. సో క్యాబేజ్ కూడా సేమ్ క్వాంటిటీ వేయాలన్నమాట. ఒక 3 కప్స్ వరకు క్యాబేజ్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి మంచూరియన్ బాల్స్ మంచిగా రౌండ్గా రావాలంటే మెజర్మెంట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలండి. So 3 cups cabbage and 3 cups carrot వేసాను. సో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత మిరియాల పొడి వేసుకోవాలి. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసాము, మీరు మిక్సీ చేసిందైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మెజర్మెంట్ ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఏ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేయలేదండి, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా చక్కగా వాటర్ వేయకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ కనుక యాడ్ చేసామంటే మనకి బాల్స్ చేయడానికి వీలవ్వదు. సో మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత మీడియం సైజులో మంచూరియన్ బాల్స్ చేసుకోవడమేనండి. సో మంచూరియన్ బాల్స్ చేసుకొని చక్కగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచూరియా చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి చాలామంది బయటే తింటూ ఉంటారు. బట్ పిల్లలకి బయట ఫుడ్ అనేది అంత హెల్తీ కాదు కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే మనం చేసి పెడితే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఒకసారి మనం బాల్ చేసి చూస్తే అది అవుతుందో లేదో తెలుస్తుంది. సో మన కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మంచూరియా చేయడానికి బాల్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. సో మంచూరియా బాల్స్ కొంచెం టైం పడుతుంది చేయడానికి, ఎందుకంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో కలిపామన్నమాట మేము. అంతా ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి కాదండి, మేమేం చేస్తామంటే మంచూరియన్ బాల్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేస్తాము. సో ఎప్పుడైనా తినాలని ఉంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సాసెస్ అన్నీ మిక్స్ చేసుకొని జస్ట్ ఇలా Manchurian balls already deep fry చేసి ఉంటాయి కాబట్టి అందులో వేసుకొని వేడి వేడిగా తినొచ్చు అనమాట.
బట్ ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోకూడదు ఫ్రిడ్జ్లో, జస్ట్ 1 వీక్ అలా అంతేనండి. 1 వీక్లో మనము అవి కంప్లీట్ చేసేసుకోవాలి.
ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ కింద తినొచ్చు, ఎందుకంటే అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి జస్ట్ సాసెస్ యాడ్ చేసుకొని మంచూరియా బాల్స్ వేసేసుకొని కలిపేసుకోవడమే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంత టైం పట్టదు మనకి. ఇంకా బయట అయితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారండి. సో ఫుడ్ కలర్ వేయలేదు మేము, అందుకే దీనికి కలర్ అంతా యాడ్ అవ్వలేదు. సో మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత మంచిగా కలర్ వస్తుంది. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే.
కదా. సో సత్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఖాళీగా ఉంటుంది కదా, ఏదో చేస్తూనే ఉంటుంది.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత చక్కగా ఇలా మంచూరియా బాల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. బట్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా వేయొద్దండి, చాలా టైం పడుతుంది మనకి ఇది ఫ్రై అవడానికి. కొంచెం కొంచెంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ మంచూరియా బాల్స్ కొంచెం టైం పడుతుంది మనకి ఫ్రై అవ్వడానికి. మరీ హై ఫ్లేమ్ పెట్టినా కూడా మాడిపోతుంది, కలర్ కూడా మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇవి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సాసెస్ యాడ్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ డార్క్ కలర్ కాకుండా, ఎందుకంటే మనకి లోపల కుక్ అవ్వదండి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్ చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ వెల్లుల్లి కూడా పైనున్న లేయర్ని పీల్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని క్యాప్సికమ్ కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనము కార్న్ఫ్లోర్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసానండి. సో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్లో కాస్త వాటర్ యాడ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. సో ఇది ఎందుకు అంటే కొంచెం స్టిక్కీగా రావడం కోసం ఇది యాడ్ చేస్తాము. సో ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక table spoon red chilli sauce, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ అండ్ ఒక టేబుల్ స్పూన్ టమాటా కెచప్ని వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి ఒక్క నిమిషం పాటు. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి కొంచెం స్టిక్గా వస్తుంది చూసారు కదా. సో లో ఫ్లేమే పెట్టాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి.
So street style veg Manchuria ready అయిపోయినట్లే. ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా ఇంట్లో హెల్తీగా తినచ్చు. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి, టైం పడుతుంది. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇలా మూత తీసి చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. బయట అయితే మనకి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసిస్తాడు. సో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తినచ్చు, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలైతే అస్సలు వదిలిపెట్టరండి, ఇలా ట్రై చేయండి ఇంట్లో. కావాలంటే ఇంకా మనం టొమాటో కెచప్ని పైన యాడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు రెసిపీ అయితే ఇదేనండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా important. And thank you so much for watching this video. Please keep supporting our channel.